ఈ ఆగస్టు 22వ తారీఖున చిరంజీవి ఫ్యాన్స్కి, టోటల్గా మెగా ఫ్యాన్స్కే ఒక పండగ రోజు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ రోజు ఒక స్పెషల్ డే, ఫ్యాన్స్కి పూనకాల లోడింగ్ డే. ఎందుకో తెలుసా? ఆగస్టు 22వ తారీఖున శివశంకర వరప్రసాద్ మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన వేడుక. ఆ రోజుతో కరెక్ట్గా 69 సంవత్సరాల నుండి 70వ సంవత్సరంకి అడుగు పెడుతున్నారు చిరంజీవి గారు. మెగాస్టార్ చిరంజీవి గారి గురించి చెప్పాలి అంటే చిరంజీవి గారి మనస్తత్వం ఏంటంటే, ఎవరైనా బాధపడ్డా, ఎవరైనా అతని ముందు ఇబ్బంది పడుతున్నా కానీ ఆ చిరంజీవి గారి మనసు అనేది చలించిపోయింది. కరోనా టైంలో కూడా సినీ కార్మికులకు కొన్ని వందల మందికి ప్రతిరోజు భోజనాలు ఏర్పాటు చేసేవారు. ఎందుకంటే ఆ టైంలో షూటింగ్లు లేవు, అన్నీ ఆగిపోయినాయి. షూటింగ్లే కాదు, వాళ్ళు వేరే వర్క్ ఏమైనా చేసుకుందామన్నా, అంటే సినీ కార్మికులు వాళ్ళు వేరే వర్క్ చేసుకుందామన్నా కానీ పని చెప్పేవాళ్ళు లేడు, పని చేయడానికి వచ్చేవాళ్ళు లేడు, పని చేద్దామన్నా కానీ ఎవరు కూడా ఏం పనులు చెప్పేవాళ్ళు కాదు. అసంటి టైంలో సినీ కార్మికుల్ని ఆదుకోవాలన్న ఉద్దేశంతో చిరంజీవి గారు అతనితో పాటు కొంతమంది పెద్దవాళ్ళ సలహా తీసుకొని, వాళ్ళ సహాయం తీసుకొని కూడా నేనున్నానంటూ ప్రతిరోజు కూడా వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేసేవారు. మీకు గుర్తుందో లేదో కానీ చిరంజీవి గారికి ఆ కరోనా టైంలోనే 2 సార్లు కరోనా వచ్చింది. ఎందుకంటే జనాల్లోకి వెళ్ళి వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయడానికి అసలు ఇంట్లో నుంచి కూడా బయటికి వెళ్ళే సాహసం కూడా ఎవరు చేసేవాళ్ళు కాదు. అది ఉన్నోళ్ళే కావచ్చు, లేనోళ్ళే కావచ్చు, డబ్బున్నోడైనా డబ్బు లేనోడైనా కానీ అసలు హాస్పిటల్కి వెళ్దామన్నా కానీ భయపడేవాళ్ళు. కరోనా వస్తే తప్ప కొంతమంది అయితే నేను చూసా, హాస్పిటల్కి వెళ్దామన్నా కరోనా టైంలో ఇంట్లో నుంచి బయటికి వెళ్దామంటేనే భయం. ఎక్కడ పడితే అక్కడ బ్లీచింగ్ పౌడర్ వేసేవాళ్ళు. మీ ఉన్న ఏరియాలో అయితే వాళ్ళకి కరోనా వచ్చిందని తెలవటానికి బ్లీచింగ్ పౌడర్ వాళ్ళ ఇంట్లోనూ బయట చుట్టూ మొత్తం ఆ ఆవరణలలో చుట్టూ ఇంటి పక్కన మొత్తం కూడా బ్లీచింగ్ పౌడర్ చల్లితే ఆహా ఇంటి కరోనా వచ్చింది కాబట్టి చల్లారని చెప్పి ఒక గుర్తు అన్నమాట. కొంతమంది అయితే అసలు ఆ దారే ఆ రోడ్డెంబటి కంచేసేయటం లేదా రాళ్ళు పెట్టేయటం, ఇటువైపు ఇది కరోనా ఉన్న వీధి ఇటువైపు రావద్దని చెప్పి హెచ్చరికలు కూడా అక్కడక్కడ బ్యానర్లు రాసి పెట్టేవాళ్ళు అనమాట. అంత గడ్డు కాలంలో కూడా చిరంజీవి గారు, అంత భయంకరమైన కాలంలో కూడా మెగాస్టార్ చిరంజీవి గారు ప్రతి ఒక్క అంటే కార్మికులకు సినీ కార్మికులకు కోసం ప్రతిరోజు భోజనాలు ఏర్పాటు చేసి, సరిపోలేదు ఇంకా నేనేదో చేయాలి, ఇంకే విధంగా సహాయం చేయాలని చెప్పి వాళ్ళకే కాకుండా ఇంకా 30 కోట్ల రూపాయలు అతను సొంత డబ్బు ఇచ్చి ఆక్సిజన్లు పంపించిండు. ఆక్సిజన్లు పంపించి చాలామంది ప్రాణాలు కాపాడిన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. ఇంత గొప్ప వ్యక్తి గురించి ఇలా మాట్లాడుకోవటానికి చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎంతో డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ నేనెందుకు సాయం చేయాలని చెప్పి అనుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ టైంలో కూడా సాయం చేయకపోతే మనిషిగా పుట్టినప్పుడు పక్క వ్యక్తి కాపాడుకోకపోతే ఎట్లా అని చెప్పి చాలామంది దయాగుణం గల వాళ్ళు ఆ టైంలో సాయం చేశారు. వారి కోసం ఇప్పుడు ఈ రోజున ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, చిరంజీవి గారితో పాటు చాలామంది సినీ హీరోలు కలిసి, చాలామంది సినిమా హీరోలు వాళ్ళు డబ్బులు వసూలు చేసి కార్మికులకు భోజనాలు పెట్టారు. అలాగే ప్రభుత్వాలకు కూడా కొంత డబ్బు అనేది సహాయం చేశారు. కొన్ని కోట్ల రూపాయలు అనేది సహాయ నిధికి పంపించారు, సీఎం సహాయ నిధికి పంపించారు. అలా చెప్పుకోవాలంటే మన తెలుగు హీరోలు మొత్తం కూడా మెగాస్టార్ చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, మహేష్ బాబు గారు, బన్నీ గారు, అలాగే మన ఎన్టీఆర్ గారు, రామ్ చరణ్ తేజ, ఇట్లా చాలామంది, నాగార్జున గారు, వెంకటేష్ గారు, ఇట్లా చాలామంది హీరోలు నేనున్నాను నేనున్నానని చెప్పి ఆ టైంలో ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయటానికి ప్రభుత్వాలకు కూడా డబ్బుననేది ఇంత సీఎం ఫండ్స్కి పంపించారు మన హీరోలు. నాగార్జున గారు, అమితాబ్ బచ్చన్ గారు, చిరంజీవి గారు, ఇట్లాగా ఎంఎం కీరవాణి గారు కూడా, వీళ్ళందరూ కూడా ఎవరింట్లో వాళ్ళే ఉండి వాళ్ళకు పాటను అనేది తయారు చేసి, కరోనా మీద ఒక పాటను అనేది తయారు చేసి కూడా సోషల్ మీడియాలో పంపించారు. ఇలా జాగ్రత్తగా ఉండండి, ఇలా జాగ్రత్తగా ఉండండి, ఇది ఇప్పట్లలో పోయేటట్టు లేదని చెప్పి ఆ రోజున ఆ విధంగా కూడా సహాయం చేశారు. ఈ రోజున చిరంజీవి గారి గురించి ఇంత గొప్పగా ఎందుకు చెప్తున్నానంటే, అతను కింద నుంచి పైకి వచ్చిన వ్యక్తి. ఎన్నోసార్లు చెప్పారు, మా తండ్రి ఒక కానిస్టేబుల్, మా అమ్మ నన్ను డాక్టర్ అవ్వాలని చెప్పి చూసింది, కానీ నేను మాత్రం సినిమా యాక్టర్ని అయ్యాను, సినిమా హీరోని అయ్యాను అని. అదే చిరంజీవి గారు వాళ్ళ అమ్మ అనుకున్నట్టుగా, లేకపోతే వాళ్ళ నాన్న అనుకున్నట్టుగా ఒక ఎస్ఐ ఏదో ఒకళ్ళు అయి ఉంటే, వాళ్ళ నాన్న అనుకున్నట్టుగా ఒక ఎస్ఐ అయి ఉంటే, చిరంజీవి గారి తల్లిగారు అనుకున్నట్టుగా ఒక డాక్టర్ అయి ఉంటే ఈరోజు మనకు తెలిసేవాళ్ళు కాదేమో. ఇందాక నేను ఫస్ట్ ఒక మాట అన్నా, పూనకాల లోడింగ్, ఫ్యాన్స్కి పూనకాల లోడింగ్ అని. ఎందుకనంటే చిరంజీవి గారి పుట్టినరోజున విశ్వంభర సినిమా టీజర్ రిలీజ్ కాబోతుంది. మరి కాబట్టి చిరంజీవి గారికి ఫ్యాన్స్కి పూనకాల లోడింగ్ కాబట్టి ఏంటి, మెగా ఫ్యాన్స్కి పూనకాల లోడింగ్ ఆ రోజున. అట్లాగే ఇంకో సినిమాకి కూడా, అంటే మన అతని కూతురే ఇంకో సినిమాగా నిర్మాతగా చేస్తుందన్నట్టు తెలుస్తుంది. ఆ సినిమా కూడా త్వరలో షూటింగు జరుపుకోబోతుందని చెప్పి తెలుస్తుంది. ఈ సినిమాలో స్పెషల్ ఏంటంటే చిరంజీవి గారు ఎప్పుడు కూడా ఇసంటి పాత్ర అనేది చేయలేదట. అదే కాకుండా ఈ సినిమాలో 5 హీరోయిన్లట. దాంట్లో మెయిన్ హీరోయిన్ త్రిష. దగ్గర దగ్గర ఒక 2 సంవత్సరాల కానుంచి ఇప్పుడు చిరంజీవి గారి సినిమా అనేది రిలీజ్ కాలేదు. దగ్గర దగ్గర భోలా శంకర్ సినిమా కానుంచి ఇంతవరకు సినిమా అనేది రిలీజ్ కాలేదు. సో ఈ సినిమా అనేది రికార్డులు మొత్తం బద్దలు కొట్టడమే కాదు, పాత రికార్డులు మొత్తం తుడిచిపెట్టుకొని పోతాయి కంపల్సరిగా. ఎందుకంటే చిరంజీవి గారు అంత పట్టుదలతోనే ఈ సినిమాని 2025లో జనవరి 10వ తారీఖున రిలీజ్ చేయాలని చెప్పి ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమా ట్రీజర్ అనేది చిరంజీవి గారి బర్త్డే ఆగస్టు 22వ తారీఖున ఈ సినిమా టీజర్ కూడా రిలీజ్ అవుతుందని చెప్పి వార్తలు అయితే మాత్రం వస్తున్నాయి. మరి ఆ రోజున ఫ్యాన్స్కి, మెగా ఫ్యాన్స్కి పండగ రోజే. మా వీడియో చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. నమస్తే.